రేపు ఎంపీటీసీ టికెట్లు సర్పంచ్ టికెట్లు జెడ్పీటీసీ టికెట్ ఇచ్చిన తర్వాత మీ అందరినీ గెలిపించిన తర్వాత మీరికిట్లా ఎవరన్నా పార్టీ మారితే తత్పల్ జాగ్రత్త మీ ఇంటి దీనికి డైరెక్ట్గా వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా అది ఎవరన్నా కానీ నాకు అవసరం లేదు ఎవరన్నా కానీ ఎందుకంటే ఆ ఎంపీ సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాదు అది ప్రతి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మర్చిపోకూడదు అది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం కేసీఆర్ గారి జెండా పవర్ అది కేసీఆర్ గారి చేయొట్టే మనందరం గెలుపుతున్నాం కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు వద్ద మాత్రం అమ్మ అమ్మతోనే చెప్తున్నా మజా కాదలేదు రేపు వెయ్యి మందిని తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కు చేసి చెప్పేస్తా ఇది కమలాపూర్ మండలికే కాదు మొత్తం ముద్రాబాద్ నియోజకవర్గంలో నుండి ఐదు మండలాలు నవచ్చి ఎవరికి ఇస్తా అప్పుడు చెప్తా ఉన్నాం